హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మన మైనేచర్ కిచెన్లో అయితే జున్ను చేస్తున్నాను. అది కూడా పక్కా విలేజ్ స్టైల్లో అనమాట. కట్టెల పొయ్యి మీద మైనేచర్ జున్ను ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి. ఇవి కొంచెం long back తీసిన వీడియోలు అండి, కొంచెం క్వాలిటీ తక్కువ ఉంటాయి, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటాయి అనేసి నేనైతే మళ్ళా కొంచెం వాయిస్ ఓవర్ ఇచ్చి మీకు మళ్ళీ రీపోస్ట్ చేస్తున్నాను. జున్ను చేసుకోవడానికి కావాల్సినవి అంటే చూపిస్తాను చూడండి. ఇవి వచ్చేసి జున్ను పాలు అనమాట. ఇవి వచ్చేసి యాలకులు ప్లస్ మిరియాలు అనమాట. ఇంకా వీటితో పాటు ఇది వచ్చేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న బెల్లము, ఇది వచ్చేసి జింజరు, ఇంకా డ్రై జింజర్ అయితే ఇంకా బాగుంటుంది. ఇప్పుడైతే ప్రాసెస్ చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే నేను వాటర్ పోసి పెట్టు పెట్టేసుకుంటున్నాను. సో ఈ వాటర్ కొంచెం కాగేలోపు మనం అయితే ఇదంతా కలిపేసుకుందాం మంచిగా జున్నుకి. ఫస్ట్ అయితే చిన్న బౌల్లో నేను జున్ను పాలు తీసుకొని దాంట్లోకి అయితే కొంచెం బెల్లం యాడ్ చేస్తున్నాను. కొంచెం వర్షం పడుందనమాట, సో కొంచెం స్టవ్ కూడా అట్లా అట్లా వెలుగుతుంది, కట్టెల పొయ్యి కదా, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. సో ఇప్పుడైతే ఈ యాలకులు, మిరియాలు, అల్లము అన్నీ దంచుకోవాలి బాగా మెత్తగా. సో ఇవైతే నేను పౌడర్ చేసుకుంటున్నాను. సో ఈ చిన్న రోట్లో ఎంతసేపు దంచినా కూడా మెత్తటి పౌడర్ అయితే అవ్వలేదు. సో అందుకని చెప్పి నేను కొంచెం కచ్చా పచ్చాగానే మెదిగిందనమాట. సో అదే యాడ్ చేసేసుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు యాలకులు దంచుకుంటున్నాను. సో చిన్నదనమాట రోలు, సో దంచడం కూడా కొంచెం కష్టంగానే ఉండింది. ఈ మైనేచర్ ఐటమ్స్ కొనుక్కోవడానికి అయితే నేనైతే చాలా కష్టపడ్డాను, దొరకలేదు. ఆడో షాప్ ఆడో షాప్ అట్లా తిరిగి తిరిగి కొనుక్కున్నాను అనమాట. ఈ కలెక్షను చాలా కలెక్షన్ ఉంది నా దగ్గర. సో ఈ కలెక్షన్ అంతా ఇండియాలోనే ఉంది ప్రజెంట్. ఈసారి వెళ్ళినప్పుడు మాత్రం కొన్నైనా తెచ్చుకుంటాను, నాకు చాలా అంటే చాలా ఇష్టము. సో అల్లం ముక్క కూడా దంచేసాను, సో అది కూడా యాడ్ చేసేసుకుంటున్నాను అనమాట. అల్లం అయితే ఎంత దంచినా మెదగలేదు ఆ బుడ్డ రోట్లో, జస్ట్ ఫ్లేవర్ వస్తుంది అని చెప్పి నేను యాడ్ చేశాను. కానీ ఈ మైనేచర్ దాంట్లో అయితే టేస్ట్ భలే వస్తుంది, మీరు నమ్ముతారో లేదో నాకు తెలీదు. ఎందుకంటే అంత చిన్న చిన్న వాటిలో చేస్తున్నాం కదా, క్వాంటిటీ ఎక్కువ ఎక్కువ యాడ్ చేస్తాం, నెయ్యి యాడ్ చేసే దగ్గర అయినా. సో ఇప్పుడైతే ఈ రెడీ అయిన మిక్సర్ ఉంది కదా, దీన్ని చిన్న బౌల్లోకి వేసుకుంటున్నాను అనమాట ఉడకబెట్టుకోవడానికి. సో చిన్న చెంబు లాంటిది ఇది. ఇదైతే నేను షిరిడి నుంచి తెచ్చుకున్నాను ఇది.
షిరిడీలో ఈ ఇత్తడివి మూడు తెచ్చుకున్నాను అనమాట. సో బుడ్డ బుడ్డ బాగున్నాయి అని చెప్పి ప్రసాదం పెట్టుకొని వాటర్ పెట్టుకోవడానికి దేవుడి దగ్గర మా అమ్మ అయితే ఇంట్లోకి వాడుతుంది. సో నేనైతే ఒక్కటే వాడుతున్నాను అనమాట. ఇప్పుడైతే జున్ను ఉడికిందో లేదో మళ్ళీ ఒకసారి టెస్ట్ చేస్తాను నేను. మొత్తం స్పూన్ నిండా అతుక్కుంటుంది కాబట్టి ఇంకా ఒక టెన్ మినిట్స్ పడుతుంది. చిన్న మంట కదా, గాలికి సరిగా రావట్లేదు. సో ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఇంకోసారి చెక్ చేస్తున్నాను నేను. ఈసారి ఆల్మోస్ట్ ఉడికింది, అంతగా వాటర్ వాటర్గా ఏం లేదు పాలు. ఇంకొక టూ మినిట్స్ అట్లా పెడితే సరిపోతుందిలా ఉంది. సో మీకు ఎంతమందికి ఇష్టం ఇలాగా? చిన్నప్పుడు అసలు ఇలాంటి బుడ్డ బుడ్డ వాటితో ఆడుకున్నారా? చిన్ననాటి మెమరీస్ అనమాట, నైంటీస్ మెమరీస్ ఇవన్నీ. సో నేను రీక్రియేట్ చేశాను అంతే ఇవన్నీ. చిన్నప్పుడు ఈ మంటకు బదులు దీంట్లో మట్టి అవి వేసుకొని ఆడుకునే వాళ్ళం అనమాట ఇలాంటి బొమ్మల్లో. ఇప్పుడైతే రియల్ కుకింగ్ చేస్తున్నా. ఈ సాటిస్ఫాక్షన్ వేరు. ఇంట్లో ఎంతెంత పెద్ద బౌల్ ఎంత వండినా కూడా ఇలా చిన్న మైనేచర్ బొమ్మల్లో వండుతుంటే ఎంత బాగా అనిపిస్తుంది అంటే రిలాక్సేషన్ ఉంటుంది నాకు. సో అందుకే వండుతున్నాను. చూడండి ఆల్మోస్ట్ అయిపోయింది, భలే గట్టిగా వచ్చింది జున్ను కూడా. ఎంత మంచిగా ఉడికిందంటే ఎంత బాగా వస్తుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎంత బాగుందో చూడండి.